చేసింది కాబట్టి ఆపే దాన్ని సమస్య పరిష్కరించాలంటే
మీకు మీకు ఆల్రెడీ మీ భూములు శాంక్షన్ అయింది. నేను మొన్ననే చెప్పిన.
ఏదన్నా భూమి పంచాయతీల కోసం ఎంఆర్ఓ ఆఫీసుల కాడికి పోయి నిరసన చేసిన పబ్లిక్ను చూసినాం. కానీ గీళ్ళు చూసిండ్రా, ఏకంగా బిందెలను పట్టుకపోయి ఎంఆర్ఓ ఆఫీసుల నిరసన చేసిండ్రు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి కాడ జరిగింది ఇది. అయితే నాలుగు నెలల సంధి గీళ్ళున్న వార్డుకు అసలే నీళ్ళు అత్తలేవాట. అంతకు మొదలు నీళ్లు మంచిగానే వచ్చేటి. గీనాడు మిట్లనే మా కాలనీకి సుక్క నీళ్ళు అత్తలేవు. దినాం నీళ్లు లేక మస్తు తిప్పలు పడుతున్నాం. కిలోమీటర్ల కమాన నడుచుకుంటూ పోయి నీళ్లు తెచ్చుకోవాల్సి వస్తున్నది. ఇలా బాధలు ఆఫీసర్లకు తెలవాలనని ఇంట్లున్న ఖాళీ బిందెలన్నీ పట్టుకొచ్చి ఆఫీసులో నిరసన చేసిండ్రు గిట్లా. ఇగి ముచ్చట ఎంఆర్ఓ సార్కే చెప్పి బాధలు తీర్చాలనని వినతి పత్రం కూడా ఇచ్చిండ్రు. ఇగి వీడియో వైరల్ అయ్యే వరకు ఎండాకాలం పోయి ఆనకాలం వచ్చినా ఆడాడ నీళ్ల తిప్పలు గీ తీరుగున్నాయి కదా అని పరిశాన్ అవుతున్నారు చాలా మంది.